ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వరదే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ శివమహాపురాణము. మేనకా హేమవంతుల తపస్సు. భారతదేశమందలి ఉత్తర దిక్కున ఉంటాడు హిమవంతుడు. స్థిర రూపంలో మహా ఉత్కృష్టమైన హిమాలయ పర్వతాలుగాను, చరరూపంలో హిమవంత నామంతో పురుష సంజ్ఞలతో సంజ్ఞతోనూ మసలుతూ ప్రాక్పశ్చిమ అంటే తూర్పు పశ్చిమ పడమర సముద్రాలని అంటి పరచుకొని భూమి వెడల్పుకు పెట్టిన కొలబద్దలా ఉండేవాడు. పెద్దవాళ్ల పట్ల గౌరవము, సజ్జనుల యొక్క సేవాభిలాష సంతతపరిచినంతన మంచి గుణాలన్నీ కూడా గు గుట్టకట్టుకున్నట్లుగా ఆ గుణాల యొక్క గుట్ట మీద మంచు వంటి గాంభీర్యాన్ని కప్పుకున్నట్లుగా ఉండేవాడు ఆ హిమవంతుడు. అన్ని విధాలా కూడా అతనికి తగిన భార్య మేనక. ఆ మేనకా హిమవంతులు ఇద్దరూ కూడా ఆరోగ్యవంతమైన యవ్వనంతో అతిలోక దాంపత్య సౌఖ్యాలను అనుభవిస్తూ యథేచ్ఛగా ఆనందిస్తూ ఉన్నారు. వారి వద్దకు వచ్చేశారు దేవతలు. ఆ దేవతలను గౌరవించారు ఈ దంపతులు. దేవతలు వారిని దీవించారు. కాసేపు ఉండి వెళ్ళిపోతూ, దంపతులారా, కామోపభోగాలకే అయితే కళ్యాణము కట్టడి అనవసరము. పెండ్లికి పరమార్థం ప్రాజాపత్యమే కానీ మీకు పిల్లలు లేకపోవడం పెద్ద లోటుగా అనిపిస్తోంది. మా మాట విని మీరిద్దరూ కూడా ఆ పరాశక్తి గురించి తపస్సు చేయండి, సత్సంతానాన్ని పొందండి, మీ దాంపత్యాన్ని ధన్యం చేసుకోండి అని సలహా ఇచ్చి మరీ వెళ్ళారు దేవతలు. తమ నిస్సంతుతనాన్ని నిలింపులు ఎత్తి చూపడంతో నీరుగారి పోయారు ఆ నీహారగిరి దంపతులు. తక్షణమే అక్కడి తాపసతులతో తాపసులతో సంప్రద సంప్రదింపులు జరిపారు. తపో విధానాన్ని గురించి తర్ఫీదు పొందారు. సంతానాభిలాషులై ఆ సర్వేశ్వరి గురించి తపస్సు తపస్సుకు కూర్చున్నారు. అనన్యమైన భక్తి ప్రపత్తులతో అద్వితీయమైన ఏకాగ్రతతో ఆదిశక్తి గురించి అదే పనిగా తపించారు వాళ్ళు. అనుగ్రహించింది ఆ తల్లి. ముందుగా పుత్ర సంతానం కలుగుతుందని, ఆ తరువాత తానే స్వయంగా వాళ్ళ గర్భవాసాన కుమార్తెగా జన్మిస్తానని వరం ఇచ్చింది. పట్టలేని ఆనందంతో వారు తమ ఇంటి దారి పట్టారు ఆ కొండ దంపతులు. జగదీశ్వరి దత్తవర ప్రభావం వల్ల అనతి కాలంలోనే మైనాకుడు అనే కొడుకు కలిగాడు. పార్వతీ ప్రభావం. తదనంతర కాలంలో అమ్మవారు తము తను ఇచ్చిన వరం ప్రకారం హిమవంతుడి అంతఃకరణంలో ప్రవేశించింది. ఎనలేని తేజస్సుతో దీపించాడు హిమవంతుడు. రతి ప్రగల్భుడయ్యాడు. నిజవీర్యాన్ని మేనకయందు నిక్షేపించాడు. తన స్త్రీ స్వభావంతో దానిని ఆమె గుణించింది. తొలుతగా కృషించింది. నక్షత్రకాంతి మాత్ర విరాజితమైన అమావాస్యలా తయారైంది. మరికొన్నాళ్లకు ఆమె తేజస్సు ప్రవర్ధమానం కాసాగింది. ఆమె ముఖం నుండి మట్టి వాసన రాసాగింది. ఏమీ కోరలేదామె. అందువల్ల ఆమె చెలికత్తెల ద్వారా ఆమె రహోవాంఛలను పసిగట్టి ఆయా వస్తువులు తెచ్చి ఇస్తూ ఉండేవాడు. సీమంతాది సంస్కారాలన్నీ విధి సహితంగా చేయించాడు. కులాచారాలు, కాలాచారాలు, దేశాచారాలు అన్నీ పాటించాడు. ఎవరేం చెబితే అది చేసేవాడు. ప్రసవగృహం చేరింది పర్వతపత్ని. దేవీ ప్రాదుర్భావ జ్ఞానులై దేవతలంతా పురిటిగది ముందరే దేబిరిస్తూ నిలబడ్డారు. హిమవంతుడు ఆత్రంతోటి ఆనందంతోటి తలమునకలైపోతూ ఉన్నాడు. ప్రసవ సమయాన్ని లెక్కలగట్టిన దేవతలు అమ్మవారిని స్తోత్రం చేశారు. నక్షత్రాలు, రాసులు, గ్రహాలు, సమస్త కేచరాలు ప్రసన్నమై ఉన్నాయి. ఆకాశం ప్రకాశించసాగింది. గిరి, గహన, గ్రామ, సాగరాలంకృతమైన భూమి మంగళమయంగా విరాజిల్లుతోంది. నదులు, చెరువులు, కడబావులు అనే తేడా లేకుండా నీళ్లున్న ప్రతి చోట కలువలు వికసించి ఉన్నాయి. గాలి సుఖం కలిగిస్తూ ఉండగా మంచి వాళ్ళ మనసులు గొప్ప సంతుష్టితో నిండి ఉన్నాయి. దుర్మార్గులకేమిటో దుగ్ధగా ఉంది. ఆ కారణంగానే వాళ్ళు అస్థిమిత పడిపోతూ ఉన్నారు. అది వసంత ఋతువు. తపస్సులో ఉన్న తార్క్ష్యుడికి కుడికన్ను అదిరింది. అది చైత్రమాసం. తపస్సులో ఉన్న శివుడికి కుడి భుజం అదిరింది. అది శుక్లపక్షం, నవమీ తిథి, మృగశిరా నక్షత్రయుక్తమైన లగ్నంలో అర్ధరాత్రి వేళ అవతరించింది అతిలోక సుందరి. మహాతపస్సులో ఉన్న మృడు నిలువెల్లా పులకించిపోయాడు, రోమాంచితుడయ్యాడు. లక్షో పది లక్షలో పున్నమి వెన్నెలలను మించిన దరహాసంతో ఆయన అధరాలు విధురాలయ్యాయి. అంతలోనే యథాస్థితిలో తపోమగ్నుడైపోయాడు ఆయన. అమ్మవారు పుట్టగానే మేఘాలు ఆనందంతో ఉరిమాయి, దేవదుందుబులు మ్రోగాయి, పుష్పవృష్టి కురిసింది. గంధర్వులు తమ ప్రజ్ఞనంతా ఉపయోగించి పాడసాగారు. అచ్చర కిన్నె కిన్నెరలు, విద్యాధర స్త్రీలు ఆ పాటలకు అనుగుణంగా అద్భుతమైన నాట్యాలు చేశారు.
తల్లికి బిడ్డ పుడితేనే ఆనందం పట్టలేం, అలాంటిది బిడ్డలకు తల్లి పుడితే నాకేమీ అర్థం కావడం లేదు. కానీ ఏదో ఆనందం, గొప్ప ఆనందం, ధైర్యం. దేవతలంతా మళ్ళా ఓసారి వచ్చారు. అమ్మవారిని స్తోత్రం చేశారు. కనుపాప రంగులో ఉందామె. నల్ల కలువ పూల కాంతితో మిలమిలలాడిపోతూ శ్యామల వర్ణంతో అలరారుతున్న ఆ తల్లి సదా సర్వదా నన్ను రక్షించునుగాక, నన్ను ఉద్ధరించుగాక. శైశవ క్రీడ అఖిలాండ నాయకియే కావచ్చు. బాలికగా ఉన్నప్పుడు ఆ లీలల్ని ప్రదర్శించడమే ధర్మం, ధర్మ వ్యతిరిక్త కాదు ఆ తల్లి. అందువల్ల ఆ లీలలు ప్రదర్శించసాగింది. సాధారణ బాలికల వలె రోదించింది రుద్రాణి. జాతకర్మాదులు నిర్వహింపబడ్డాయి. కాళీ అని నామకరణం చేశారు. కార్తాంతికులు వర్షాకాలంలో గంగానదిలాగా, శరత్కాల శుక్లపక్షాన వెన్నెలలాగా దినదిన ప్రవర్ధమాన కాసాగింది దేవి. పర్వతరాజపుత్రి కనుక పార్వతి అని పిలిచేవారు. బంధువులు తమ కులాన్ని ఉద్ధరించడానికి పుట్టినదని ఎరిగిన వాళ్ళు ఆమెను పర్వతవర్ధిని అని పిలుచుకునేవారు. హిమవంతుడి పుత్రిక కాబట్టి హైమవతి అని పిలువబడేది. ఇక నగజ, గిరిజ, శైలజ అంటూ ఎవరికి ముద్దొచ్చిన పేరుతో వారు పిలిచేవారు. ఎవరే పేరుతో పిలిచినా పలికేది ఆ అమ్మ. తనది కాని పేరంటూ ఏముంది కనుక పలక్కపోవడానికి. పార్వతి తన చెలికత్తెను కూడి బొమ్మలతో ఆడుకుంది. గుజ్జెనుగుళ్ళు ఆడింది, బంతి భోజనాలు ఆడింది, వామనగుంటలు ఆడింది, బంతి ఆటలు ఆడింది, జలాశయాల చేరువ సైకతాలతో విహరించింది, సైకతలింగాలు చేసి శివారాధన గావించింది. చదువు అని పేరు కలిగిన ఆ తల్లిని ఒక మంచి గురువు వద్ద చదువు వేశారు. చదువులన్నీ కలిసి ఆ చక్కటి తల్లిని సేవించుకొని తరించాయి. నారదుడు పార్వతికి భవిష్యాన్ని చెప్పుట. ఇలా ఉండగా ఓసారి నారదుడు ఓషధీ ప్రస్థానానికి విచ్చేశాడు. హిమవంతుడు ఆయనను గౌరవించాడు. పార్వతిని పిలిచాడు. నారద, ఈ పిల్ల పుట్టడంతోనే ఇంట్లో దీపం పెట్టినట్లయింది. అంత శుభ పరంపరాభివృద్ధిగానే ఉంది. అయినా రేపు ఏం జరుగుతుందోనని ఆత్రపడ్డం జీవలక్షణం కదా. అందువల్ల అడుగుతూ ఉన్నాను, ఈ నా తల్లి భవిష్యత్తును చెప్పవయ్యా అని కోరాడు. అదృష్టవంతుడు నారదుడు. ఎప్పుడో ఆమె పాదాలు మాత్రమే చూచి నమస్కరించుకునే నారదుడికి ఏ తపఃఫలమో కానీ ఆవిడ హస్తరేఖలు కూడా చూసే అదృష్టం పట్టింది. చూశాడు నారదుడు. మెల్లగా ఇలా చెప్పాడు, ఈ పిల్ల జాతకానికి ఏమిగా ఏమీ ఢోకా లేదు. నీ కులం మొత్తం పావనమైపోయింది. ఇక భర్తృ విషయాన్ని చూద్దామా అంటే సాక్షాత్తు ఆ శివుడొక్కడే ఈవిడకు భర్త కాగలిగిన యోగ్యుడు అని చెప్పాడు. అది విని భేంబేలు పడిపోయాడు మంచుకొండడు. శివుడా?
ఆయన నిత్య తపోనిధి, పరతత్వుడు. ఆయనను ప్రపంచ భోగాలు వైపు మొగ్గు ఎలా చూపుతాడు? ఏదో లాలన పెడదామనుకున్నా ఆయనకి సంసార సుఖాలేమీ కూడా క్రొత్తగావు కదా. గతంలో దాక్షాయణితో కాపురం చేసిన వాడే కదా. పైపెచ్చు ఆమె మరణానంతరం తాను అన్య స్త్రీని వల్లనని కదా అంత ఘోరమైన తపస్సు కూర్చున్నది అంటూ తన సందేహాలు వెలిబుచ్చాడు. పక్కున నవ్వాడు నారదుడు. వెర్రివాడ, పుత్రికామోహంలో పడి గతాన్ని విస్మరించకు అని హెచ్చరించాడు. హిమవంతుని తపస్సు అమ్మవారి వరం, ఆవిడే ఈయనకు కుమార్తెగా జన్మించడం అన్నీ గుర్తు చేశాడు. ఆనాడు దక్షయజ్ఞవాటిలో ఆత్మార్పణ చేసిన సతీదేవియే ఈనాడు నీ కూతురై పుట్టింది. కాబట్టి శివుడికామె స్వకాంతే కాని అన్యకాంత కాదు అని హితవు పలికాడు. మగత పట్టేవాడి ముఖం మీద పన్నీరు చిలికినట్లు అయింది కొండలరేడికి. దైవస్పృహలోకి వచ్చాడు. నారదుడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. నారదుడు నిష్క్రమించాడు. ఆ తర్వాత మేనకా హిమవంతులు ఇరువురు కూడా ఆలోచన చేసి తమ కుమార్తెను శివారాధన యందు నియమించాలి అనుకున్నారు. మంచి రోజు చూసుకొని పార్వతితో సహా పశుపతి వద్దకి బయలుదేరారు. కుజుడి జన్మము. సతీ విరహాకులుడైన ఈశ్వరుడు దగ్ధోద్ధరణాదులుగా వించిన తర్వాత కైలాసం చేరి కొన్నాళ్లు విరహం అభినయించి అనంతరం తన ఆత్మానంద ధ్యానంలో మునిగిపోయాడు. ఆ సందర్భంలోనే ఆయన నొసటి నుంచి ఒక చెమట బిందువు భూమిని పడి ఆ క్షణమే శిశురూపం ధరించడం జరిగింది. ఆ బిడ్డ నాలుగు చేతులు, ఎర్రటి కాంతి, ఆకర్షణీయము ఆనందదాయకము అయిన రూపంతో అలరాడే అలరారాడు. లోకాతీతమైన ప్రతిభావ్యుత్పత్తులు, అగమ్యమైన ప్రభా సంపత్తి అతని ముఖంలో ద్యోతకమవుతూ ఉన్నాయి. శివస్వేదావిర్భూతుడైన ఆ బిడ్డ అలాగే వదిలేస్తే శివుడేమనుకుంటాడో అని భయంతో భూమి స్త్రీ స్వరూపాన్ని ధరించి ఆ బాలుణ్ణి ఒడిచేర్చి స్తన్యమిచ్చింది. అది చూసిన భవుడు చిరునవ్వు నవ్వి ఆమెను దీవించాడు. ఆ కుర్రవాణ్ణి చూస్తున్న కొద్దీ ఆనందముగా ఉంది నాకు. నువ్వే తీసుకువెళ్ళి పెంచుకో, నీ పేరుతోనే వృద్ధి చెందుతాడు. ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, అధిదైవిక తాపత్రయాలేమీ లేకుండా అఖండమైన పేరు ప్రతిష్టలు ఆర్జిస్తాడులే అని చెప్పాడు. భూమి ఆ బిడ్డను తనతో తీసుకువెళ్ళింది. ఆ బాలుడు భౌముడనే పేరుతో పెరిగాడు. అనంతరం కాశీక్షేత్రం చేరి విశ్వేశ్వరార్చన చేసి శివునికై తపించాడు.
శివుడు అనుగ్రహించాడు. శుక్రలోకానికి పైనున్న దివ్యలోకంలో ఉండమని, నవగ్రహాలలో ఒకడవు కమ్మని వరం ఇచ్చాడు. ఆ వర ప్రభావంతోనే భౌముడు, అంగారకుడు, మంగళుడు అనే పేర్లతో నవగ్రహాలలో ఒకడయ్యాడు. నిత్య సుకు నిత్య కుమారత్వం పొందాడు. ఇది కుజావిర్భావ గాథ. ఈ గాథ జరిగి శివుడు హిమాలయం చేరి తిరిగి తన తపస్సులో నిమగ్నుడయ్యే సమయానికి హిమవంతుడు తన కూతురు పార్వతితో సహా అక్కడికి చేరుకున్నాడు. పార్వతి శివుని సేవించుట. వేదవిధిగా శివుణ్ణి పూజించి నమస్కరించాడు గిరిరాజు. అనంతరం గిరిజని ఆయన సేవలో నియమించే విషయమై అనుగ్రహించమని కోరాడు. శివుడు ఒప్పుకోలేదు. స్త్రీ వల్ల సర్వనాశనం కలుగుతుంది అన్నాడు. యోగులకు స్త్రీలకు పొత్తు కుదరదు అన్నాడు. ఆ మాట సూటిగా పార్వతితోటే అనేశాడు. మరో ఆడది మరో ఆడది అయితే ఏమయ్యేదో తెలియదు, కానీ ఈవిడ మహామాయే కదా, అందువల్లనే అంతటి శివుడికి జవాబిచ్చేసింది. యశృణోషి యదశ్నాసి కరోషి తత్సర్ తత్పర్వం ప్రకృతే కార్యం మిథ్యావాదో నిరర్ధకః. ఏది వింటున్నావో, ఏది తింటున్నావో, ఏది చూస్తున్నావో, ఏది తాకుతున్నావో అదంతా ప్రకృతే అయి ఉంది. అటువంటప్పుడు ప్రకృతి మిథ్యా అనే వాదం వట్టి పనికిమాలిన వాదమే అవుతుంది. ఒకవేళ నువ్వేమైనా ప్రతి ప్రకృత్యతి ప్రకృతికి అతీతుణ్ణి అని అనుకుంటున్నావేమో, అలాగైనట్లయితే జగద్రచనను విరమించేయి, సృష్టించకు, నాకు బదులు పలుకకు, అసలేమీ చెయ్యకూడదు, ఈ ధ్యానము తపస్సు అనేవి కూడా చేయకూడదు. ఇంకో విషయం కూడా చెబుతున్నాను, నేను ప్రకృతి, స్త్రీ మాత్రను, నీవు పురుషుడివి. నువ్వు నీకన్నా శక్తిమంతుడివే అయితే, నీవు నాకన్నా శక్తిమంతుడివే అయితే నా ఉనికి వల్ల ప్రమాదము అనే భయం దేనికి నీకు అని కూడా అడిగేసింది. నవ్వాడు శివుడు. నీ నిర్ణయంలోని బలం ఏ పాటిదో చూడాలి అని అలా అన్నానే కానీ నాకే భయమూ లేదు. నీ ఇష్ట ప్రకారమే వచ్చి వేదోక్తమైనంత వరకు ఏ ఏ సేవలు చేయాలనుకుంటున్నావో ఆయా సేవలు చేసుకో. పరమ నిర్లిప్తుడిని నేను, నువ్వు కాదు కదా, నీలాంటి వంద మంది వచ్చినా నన్నేమీ చెయ్యలేరు అనేసి తన ధోరణిలో తాను ధ్యానమగ్నుడైపోయాడు ఆ ఆభవుడు. హిమవంతుడు పెద్దలను రావించాడు. తగిన శుభముహూర్తం నిర్ణయింపజేశాడు. ఆ శుభముహూర్తాన కాళీ కంఠేకాలుని సేవలను ఆరంభించింది. ప్రతిరోజు శివచరణాలను అభిషేకించేది, పాదతీర్థాన్ని స్వీకరించేది. శుభ శుభ్రమైన వస్త్రంతో ఆయన పాదాలు పాద లతళ్ళు ఒత్తేది. విధి విధానంగా షోడశోపచారాలతోనూ ఆరాధించేది. మళ్ళీ మళ్ళీ కూడా నమస్కరిస్తూ ఉండేది. ఒకనాడు ఆడేది, నృత్యప్రియుడైన శివునకు నర్తన సేవలు చేసేది. మరొకనాడు సామప్రియుడైన స్వామిని సంగీతంతో సేవించేది. ఒక్కొక్కసారి కుశల పుష్పాలు మొదలైనవి తానే స్వయంగా తెచ్చి పెడుతూ ఉండేది. స్థల సమ్మార్జనం చేసేది, చాన్పు చల్లేది. తపోదీక్షితుడైన ఆయననే తదేకంగా చూస్తూ తన్మయురాయిలైపోయేది. ఒకరి వల్ల ఒకరికి ఏదో తృప్తి ఆనందం తప్ప మన్మథ వికారం అనేది మొచ్చుకైనా చేరలేదు. కాళికి అది కాస్తంత కష్టంగానే అనిపించింది. సర్వ ప్రపంచాన్ని సమ్మోహింపజేయగల సౌందర్యం తనది. ఆ సౌందర్య సర్వస్వాన్ని ఆయనకే సమర్పించుకునేందుకు తాను సిద్ధమవుతున్నా సరే ఆ శివుడు మాత్రం చలించకపోవడం ఆమె యొక్క అందం తాలూకు అహం మీద తీవ్రఘాతమైంది. అయినా అదేమీ పైకి తెలియనీయకుండానే యథాప్రకారంగానే అన్ని పరిచర్యలు నిర్వర్తిస్తుంది ఆవిడ. సర్వాంతర్యామి శరు శరుదడు ఈవిడ అంతరంగ మదనమంతా ఆయన కనిపెట్టనే కనిపెట్టాడు. అహం తొలగిన తర్వాతనే ఆదరిద్దాంలే అనుకున్నాడు. అట్టే ఉండిపోయాడు. ఆయన ధ్యానం నుండి కళ్ళు తెరవగానే తన అపూర్వ సౌందర్య వయో విలాసాలు వలకబోస్తూ ముందుగా తనే కనబడేది కాళీ. శివుడేమో చూచి చూడనట్లుగా ఉండిపోయేవాడు. అమ్మవారు బొంగమూతి పెట్టుకునేది. అది కనిపెట్టి చాటుగా నవ్వుకునేవాడు శివుడు. ఇంద్రుడు మన్మధుణ్ణి శివుడిపైకి పంపించడం, వాళ్ళ సరసాల అల్లరి అలా సాగుతూ ఉండగా ఇక ఇక్కడ మృంగలేక కక్కలేక గంగ వెర్రెలెత్తిపోతూ ఉన్నారు దేవతలు. వాళ్లకు కావాల్సింది ఆత్మానందం కాదు, ప్రకృతి పురుషుల రతి జరగాలి. తత్ఫలమ తత్ఫలం మూర్తీభూతమై కుమారుడుగా రావాలి. రాక్షస బాధలు ఎన్నాళ్ళని ఎదురు చూడగలరు వాళ్ళు మాత్రం. అందుకే అంతా కూడా కూడబలుక్కొని కుసుమశరుణ్ణి ఆహ్వానించారు. ఇంద్రుడు తన ప్రియమైన వాక్యాలతో మదనుణ్ణి సంతోషపరిచాడు. అనంతరం తారకుడు చేసే తగని పనులను, దేవతలకు వాటిల్లిన దీనత్వాన్ని వివరంగా చెప్పాడు. శివ కళ్యాణం యొక్క అవసరాలన్నీ మనస్సుకు హత్తుకునేలా బోధించాడు. చివరిగా అక్కడ అమ్మవారు ఆయన కోసమే సిద్ధాన్నంలా ఎదురు చూస్తున్నారు కాబట్టి నువ్వు కూడా ఒక్కసారి కలుగు చేసుకున్నావంటే అటు శివ కళ్యాణము జరుగుతుంది, ఇటు లోక కళ్యాణము జరుగుతుంది అంటూ చల్లగా వివరించాడు. సరే అన్నాడు మన్మధుడు.
సర్వప్రపంచాన్ని సమ్మోహింపచేయగలను నేను. అది గొప్పగా అనుకోను. శర్వుణ్ణి చెలింపచేస్తేనే కదా నా సత్తా తెలిసేది అన్నాడు. సర్వవ్యాపకమైన మలయ పవనం, ఖేచరాలైన సుఖ పిక శారికాదులు, చంద్రుడు, భూజవాసితుడైన వసంతుడు, సర్వలోకాలలోనూ కూడా మగాడు అనే ప్రతివాడికి కామవికారం కలిగించి భ్రష్టు పట్టించడంలో నిపుణాతి నిపుణులైన ఆడవాళ్ళు, లక్ష్యం తప్పనిదైన మత్త ద్విరేఫాళి గణయుతమైన ధనువు అయిందంటే ఐదు ప్రాణాంతకాలైన పుష్పబాణాలు, ఇవన్నీ పట్టుకున్న తన భోగిని అయిన రతితో కలిసి చిలుకల్ని పూంచిన రథాన్నెక్కి హరుడి వద్దకు బయలుదేరాడు మరుడు. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథం మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం అండి. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలండి.